హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా ఇంటి దగ్గర నలుగురు అయితే స్టార్ట్ అయిపోయాయండి ఫైనల్లీ. ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళైతే ఆఫ్టర్నూనే వచ్చేసారు కదా. ఇంకా ఈవినింగ్ టైం అంటే నైట్ టైంలో అయితే నలుగులు స్టార్ట్ అయిపోయాయి. ఒక సెవెన్ ఆ మధ్య అయితే స్టార్ట్ అయిపోయాయండి. నలుగులు స్టార్ట్ అవ్వలేదు, భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా ఫస్ట్ అయితే చూసుకున్నట్టయితే మా నాన్న అండి ఇక్కడ. ఇంకా మా నాన్న అయితే పాటలు పెడుతున్నారు, అంటే ఆపరేట్ చేస్తున్నారు అనమాట. ఈ సాంగ్స్ ఎలా పెడుతున్నారో తెలుసా, అంతా మా నాన్న జనరేషన్ సాంగ్స్ వస్తాయి కదా, వాటిని అయితే పెడుతున్నారు. నేను వెళ్ళేసి నాన్న ఇలాంటివి కాదు, మంచివి పెట్టు, ఇప్పుడున్న జనరేషన్కి తగ్గట్టు పెట్టినాను అని చెప్పేసి అయితే వస్తున్నాను. ఇంక ఇక్కడ బిర్యానీ చేసేకి వస్తారు కదా, ఇంకా వాళ్ళైతే వచ్చేసారండి. ఇంకా బిర్యానీ ప్రొఫెషనల్ వాళ్ళని పిలిపించామన్నమాట. అంటే హోటల్లో చేస్తారు కదా, వాళ్ళైతే వచ్చారనమాట. చాలా బాగా చేస్తారంట. ఈ అరేంజ్మెంట్స్ మొత్తం క్రెడిట్ అంతా మా ఆయనదేనండి. మొత్తం ఏ టు జెడ్ మా ఆయనే అరేంజ్ చేశారు. ఈ నలుగురికి మాత్రం ఈ డెకరేషన్ కానీ, ఇంకా ఫుడ్ ఐటమ్స్ కానీ, ఇంకా అక్కడ వడ్డించే తీరు కానీ మొత్తం అంటే మొత్తం మా ఆయనే చూసుకున్నారు. మొత్తం క్రెడిట్ మా ఆయనకే ఇచ్చేసేయండి. ఇంక ఇక్కడైతే బిర్యానీ చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నారండి. మేమైతే అల్లం వెల్లుల్లి ఇంకా పచ్చిమిర్చి ఇలాంటి వాటిని మాత్రమే మేము రెడీ చేసి పెట్టామన్నమాట. ఇంకంతా వచ్చి వాళ్ళే రెడీ చేసుకున్నారు. ఈ ఆనియన్స్ కట్ చేయడం మొత్తం కూడా వాళ్ళే చేసుకుంటున్నారండి. ఏంటోనండి ఈ బిర్యానీ అయితే మనం మనం చేస్తే అస్సలు టేస్ట్ రాదు. ఈ ముస్లిం వాళ్ళు చేస్తే ఎంత బాగా వస్తుందో టేస్ట్, వాళ్ళ చేతుల్లో ఏదో మ్యాజిక్ ఉంది అని అనిపిస్తుంది మనకైతే. నేనైతే రేషన్ మొత్తం తెచ్చి ఇచ్చేస్తున్నానండి. రెండు ప్యాకెట్స్ అయితే పెట్టేసుకున్నాను. వాటిని అయితే మళ్ళీ అడిగాడు అనమాట అన్న, అది కూడా కావాలని చెప్పేసి ఇంకా నేను వాటిని కూడా తెచ్చి ఇచ్చేసానండి. ఇంకా బిర్యానీ విషయానికి వచ్చేస్తే మేమైతే నార్మల్ బిర్యానీ చేపిలేదండి, దమ్ బిర్యానీ అయితే చేపిస్తున్నాము. ఇంకా నా పెళ్ళిలో నలుగురిలోకి అయితే అప్పట్లో కదిరి పౌర్ణమి అని చెప్పేసి పండగలు వచ్చేసాయండి. ఇంకా అప్పట్లో నాన్ వెజ్ కలియకూడదనమాట. అప్పుడైతే మేము చేయలేదు, నాన్ వెజ్ చేపిలేదు. ఇంకా మా చెల్లికి ఏ రిస్క్ లేదండి, హ్యాపీగా నాన్ వెజ్ అయితే చేపించేయచ్చు. ఇంకా మండే కూడా అసలే కాదు, ట్యూస్డే వచ్చిందనమాట నలుగులు, హ్యాపీగా చేయొచ్చు. మా చెల్లి అయితే తిని వన్ మంత్ అవుతుందండి. అప్పటి నుంచి అయితే మా చెల్లి అస్సలు తినలేదు. మేమైతే తింటున్నాం కానీ మా చెల్లెలు మా అమ్మ నాన్న అయితే అస్సలు తినలేదు నాన్ వెజ్ అయితే. ఇంక ఈరోజు తినబోతుంది మా చెల్లెలు నాన్ వెజ్ అయితే. ఇంక ఇక్కడ బిర్యానీ చేయడానికి ఒక సైడ్ అయితే కర్రీకి, ఇంకో సైడ్ అయితే దమ్కి అయితే అంటే రైస్కి అయితే పెట్టేశారండి. ఇంకా వీటిని అయితే కర్రీ చేసిన తర్వాత అయితే రైస్ హాఫ్ ఉడికిన తర్వాత అయితే దమ్ పెట్టేస్తారనమాట. ఏ మాట కామాట అండి, బిర్యానీ మాత్రం సూపర్గా వచ్చింది, టేస్ట్ అయితే అదుర్స్ అనమాట. ఇంకా దానికి తోడు షేర్వా అయితే చేపించాము, చికెన్ షేర్వా. అంటే మామూలుగా కబాబ్ అయితే చేపియాలని అనుకున్నారు, ఇంకా రిస్క్ ఎందుకు షేర్వా అయితే చేపించేద్దాం అనుకున్నాము. ఇంకా పెరుగు పచ్చడి కూడా చేయలేదండి.
షేర్వా చేపించాం కదా, ఇంకా పెరుగు పచ్చడి ఎందుకు అని చెప్పేసి పెరుగు పచ్చడి అయితే చేపించలేదు. ఇంకా వీటితో పాటు సేమియా పాయసం, ఇంకా ఇంకా బనానాస్, వాటర్ బాటిల్ ఇవన్నీ ఉండేవే. ఇంక వీటిని అయితే తెప్పించేసామన్నమాట. ఇంకా సేమియా పాయసం అయితే వాళ్ళు చేయలేదండి. వాళ్ళకి ఒప్పించింది అయితే బిర్యానీ ఇంకా షేర్వా అయితే ఒప్పించాము. ఇంకా వాటిని అయితే చేసేసారండి. చాలా ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా చేసేసారు. ఇంకా పాయసం అంటే మనమే చేపించుకున్నాం, అంటే మేమే చేసామన్నమాట. నేను చేయలేదు, మా అత్తమ్మ వాళ్ళు అయితే చేశారు. అది కానీ సూపర్గా వచ్చింది టేస్ట్ మాత్రం. ఇంక ఇక్కడైతే రైస్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, ఇంకా కర్రీ కూడా అయిపోయిందండి. ఇంకా దమ్ పెట్టేసేయాలన్నమాట. అంటే రైస్ హాఫ్ ఉడికిందా లేదా చూసుకొని, ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిందా లేదా చూసుకొని అయితే దమ్ పెట్టేస్తారనమాట. ఇంకా ఆ ప్రాసెస్ కావాలనుకుంటే ఇంకా చెప్పండి, ఎవరికైనా కావాలని కామెంట్ చేస్తే నేనైతే దమ్ బిర్యానీ కూడా చేసి వ్లాగ్ అయితే పెట్టేస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే కామెంట్ చేసేయండి. ఇంక ఇక్కడైతే రైస్ మొత్తాన్ని ఇలా దమ్ అయితే పెట్టేస్తున్నారు. ఇక్కడ ఒక సైడ్ అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి, ఇంకో సైడ్ అయితే మేమైతే రెడీ అయిపోతున్నాము. ఇంకా నలుగురికి ఆ టైంకే టైం అయిపోతుంది అన్నట్టు. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోవాలి, లేకపోతే ఇంకా రిసెప్షన్లో చేసినట్లే చేస్తారు పిల్లోళ్ళు ఇద్దరు. అందుకోసం అని చెప్పి ముందుగా నేనైతే రెడీ అయిపోతామని చెప్పేసి రెడీ అయిపోతున్నాను. నా గ్యాప్లో పెళ్లి కూతురు కూడా రెడీ అయిపోయిందిలేండి. ఇంక ఇక్కడ బిర్యానీ విషయానికి వస్తే బిర్యానీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. బిర్యానీ అయితే సూపర్గా వచ్చింది, దమ్ బిర్యానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంకా బిర్యానీ అయితే వాళ్ళు చేసేసారండి. బిర్యానీ చేసేసి ఇంకా షేర్వా అయితే చేయాలని చెప్పేసి దానికి కట్టెల పొయ్యి మీద వాడలేదు, ఇంకా గ్యాస్ స్టవ్ అయితే వాడారండి షేర్వా చేయడానికి. బిర్యానీ అయితే పొడి పొడి పొడులాడుతూ చాలా అంటే చాలా బాగా వచ్చింది. స్మెల్ కానీ బాగుంది, ఇంకా టేస్ట్ కానీ బాగుందండి. దీనికైతే వర్త్ అనే చెప్పుకోవచ్చు. ఇంక ఇక్కడ షేర్వా చేయడానికైతే గ్యాస్ స్టవ్ తెప్పించుకొని ఇంకా దాని మీద అయితే పెట్టేస్తారు పెట్టేసినారు. ఈ షేర్వా కూడా ఏ మాటకు ఆ మాట బాగుందండి, రెండు అయితే బాగున్నాయి వీళ్ళు చేసిన వాటికి. ఇంకా సేమియా పాయసం కూడా ఇలా గ్యాస్ స్టవ్ మీదే పెట్టేశామండి, అంటే చాలా మందికి చేద్దాం అన్నట్టు. ఇంకా ఇంట్లో చేసేదానికైతే అసలు అవ్వదు. ఇంకా షేర్వా చేసిన తర్వాతే పాయసం అయితే చేయడం మొదలుపెట్టారు. ఇంకా మా అత్తమ్మ ఇంకా మా అక్క కలిసి చేశారండి. నన్నైతే చేయమన్నారు కానీ నాకు నేనైతే రెడీ అయ్యేదానికి వెళ్ళిపోయాను, ఇంకా వాళ్ళే చేసేసారు. అది కానీ టేస్ట్ సూపర్గా ఉందండి. నేనైతే లాస్ట్లో తిన్నాను, అంతవరకు తినలేదు. ఇంకా ఆల్మోస్ట్ షేర్వా కూడా అయిపోయి వచ్చింది, ఎండుకైతే వచ్చేసిందండి.
ఇంకా
చికెన్ షేర్వా కూడా అయిపోయిందండి. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. వాళ్ళైతే బిర్యానీ అంటే నార్మల్గా మనకి చూపించేసి వెళ్తారనమాట, ఇలా వేసుకోవాలని చెప్పేసి. పీస్లన్నీ కింద ఉండిపోతాయి కదా, ఇంకా వాటిని అన్నిటిని తీసి పైకి వేసి ఇలా వేసుకోవాలని చెప్పేసి మనకు ఒక ప్లేట్లోకి అయితే చూపించేసి ఆ తర్వాతే వెళ్తారనమాట. ఇక్కడైతే ఇంకో చిక్కుందండి, ఏంటంటే మా మరిది గారు అయితే నాన్ వెజ్ తినరు. నేను ఆల్రెడీ నేను వన్ మంత్ టూ మంత్స్ ముందే చెప్పాను కదా మా మరిది గారు అయితే నాన్ వెజ్ తినరు అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే ఈరోజు నాన్ వెజ్ పార్టీ అనమాట. ఇంకా నాన్ వెజ్ అయితే తినరు, ఇంకేం చేయలేము. ఇంక నేనైతే ఏం చేశానంటే ఎగ్స్ తెచ్చి ఎగ్స్ తెప్పించి వీళ్ళు చేస్తున్నారు కదా ఈ షేర్వాని తీసుకొనేసి ఇక్కడ పెట్టిన రైసే తీసుకునేసి నేనైతే ఎగ్ దమ్ బిర్యానీ అయితే చేపి చేయించేసాను మా మరిది గారికి. ఇంకా మా మరిది గారు కూడా ఫుల్ హ్యాపీ అనమాట. ఇంక ఇలా అయిపోతుందండి. మాకైతే ఇలా చూపిస్తున్నారు.
ఇంకా ఇలా వేసుకోవాలి, ఇలా వేసుకోవాలి, ఇలా కింద అయితే ఉంటాయి అని చెప్పేసి అయితే చూపిస్తున్నారు. ముక్కలు అయితే కింద ఉంటాయి అని చెప్పేసి. ఇంకా పాయసం కూడా రెడీ అయిపోయిందండి. మా అమ్మ వాళ్ళు అయితే చేసేసారు, చాలా క్విక్గా చేసేసారండి. ఆ టైంకి టైం అయితే అయిపోయింది. ఇంకా మేము వడ్డించడానికి అయితే వచ్చేసాము. నేనైతే పాయసాన్ని వడ్డిస్తున్నాను. ఇంకా కీరా పెట్టాలి కదా, కీరా అయితే పెట్టేస్తున్నాను. మా ఆయన అయితే షేర్వా పెట్టేస్తున్నారండి. ఇంకా బిర్యానీ వేయడానికి మా బాబాయ్ అయితే కూర్చున్నారు. ఇంకా మా బాబాయ్ బిర్యానీ వేసేస్తుంటే ఒక ప్లేట్లో ఇంకా ఆ ప్లేట్లు తీసి ఇంకొకరికి ఇస్తున్నట్టు అలా సర్వ్ చేస్తున్నారు. ఇంకొకరు అంటే మా సుస్మిత వచ్చి వాటర్ పోస్తుంది. ఇలా ఒక్కోరు ఒక్కో పనిలో ఉన్నామన్నమాట. అస్సలు తీరికే లేదండి. అంటే ఎటు తిరిగినా ఏదో ఒక పని ఉన్నట్టు ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాము. మా ఆయన అయితే అంటే మొత్తం మా మా ఆయనే అయితే మేనేజ్ చేస్తున్నారనమాట. ఏ చిన్న మిస్టేక్ వచ్చినా నాకే పేరు వస్తుంది. ఇంకా ఖచ్చితంగా బాగా చేసుకోవాలి, బాగా చూడాలి అన్నట్టు అంత దగ్గరుండి చేసుకుంటూ చూస్తున్నారనమాట. నేను ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇలా కప్స్లోకి వేసేసి ఇంకా అలానే వేస్తే ప్లేట్లలో బాగుండదు అని చెప్పేసి క్లబ్స్ కప్స్ తెప్పించి ఇంకా కప్స్కి స్పూన్స్ కూడా పెట్టించారండి మా ఆయన అయితే. ఇంక ఇలా వేసేసి నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటే పెట్టేస్తున్నాను. ఎవరైతే ఫ్రెష్గా అంటే అప్పటికప్పుడు వచ్చి కూర్చుంటారు కదా, వాళ్ళకైతే ఎత్తుకొని వెళ్ళి పెట్టేస్తున్నాను. ఇంకా వాటర్ బాటిల్ కూడా ఒక్కొరికి ఒక్కొక్కటి అన్నట్టు పెద్దవాళ్ళకి ఇచ్చేస్తున్నామండి. పిల్లోలకైతే ఇవ్వలేదు, ఇంకా వాటర్ పోసామన్నమాట. ఇక్కడ ఏంటంటే బనానాస్ అయితే తెప్పించారండి. లాస్ట్లో పెట్టాలంటే ఫుడ్ తినే వాళ్ళందరికీ ఒక్కొక్కటి పెట్టాలన్నట్టు ఇంకా బనానాస్ పెట్టడమే మర్చిపోయారు. ఇంకా ఎండింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఒక్క బంతి ఉన్నట్టు గుర్తొచ్చింది. ఇంకా ఆ టైంలో పెడితే బాగోదు, ఒకరు పెట్టి ఇంకొకరు పెట్టకుండా అయిపోయినట్టు అవుతుంది అని చెప్పేసి బనానాస్ పెట్టడం అయితే ఆపేసామండి. ఇంకా లా ఎండింగ్లో అయితే పెళ్ళికొడుకు వాళ్ళు అప్పటికే రాలేదు, ఇంకా ఎండింగ్కి అయితే వచ్చారండి. ఇంకా అప్పటికే నలుగులు జరుగుతున్నాయి. ఇంకా ఎండింగ్ టైం వచ్చారు కదా, మేమైతే వెళ్ళేసి వాళ్ళకైతే భోజనాలు అయితే వడ్డిచ్చేసామండి. ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చి నలుగురులో ఏమేం చేశారు, ఇంకా ఎలా కామెడీ చేశారు అదేది చూపిస్తాము. ఇంక ఇక్కడైతే వడ్డిచ్చి అయితే సాలైపోయింది. ఇంక మేమైతే కాసేపు కూర్చొని తీరిగ్గా అయితే తినేసాము. అప్పటి వరకు తినలేదండి, అప్పటికే నైట్ నైన్ అయిపోయింది. అప్పటికి నలుగులు కూడా వేయలేదు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళైతే సైలెంట్గా అలానే కూర్చొని ఉన్నారు. మేము నేను మా బాబాయ్ మా మా అమ్మ ఇంకా మా ఆయన హితి ఇలా అయితే మేము తినేస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాయ్ అందరికీ.